Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరగారెలండి. చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. ఇలా చేశారంటే ఇక్కడ నేను చెప్పిన ట్రిక్స్ ఫాలో అవుతూ చేయండి. పెసరగారెలు అనేవి ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా చేసుకుని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను లేకుంటే ఈవినింగ్ స్నాక్స్ గాను కూడా తీసుకోవచ్చు. ఇలా చేశారంటే ఒకటికి నాలుగు తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి బిగ్ సైజు ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా పెసరపప్పుని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పొట్టు పెసరపప్పుని తీసుకుంటున్నాను. ఇంట్లో ఏ పప్పు అయితే అవైలబిలిటీగా ఉంటుందో సో అది తీసుకోండి. ఇలాగ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా ఈ పెసరపప్పును వేసుకున్న తర్వాత అదే గ్లాస్ తోటి ఒక పావు గ్లాస్ వరకు కూడా మినపగుండ్లను వేస్తున్నాను. వేసుకొని వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మనం ఇలాగా కలిపేసుకొని ఒక టూ అవర్స్ కూడా మనం సోక్ చేసుకోవాలండి. ఒక టూ అవర్స్ చక్కగా నానబెట్టుకున్నామంటే మనకు పప్పు మంచిగా నానుతుంది. ఇక్కడ టూ అవర్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనకు పెసరపప్పు అనేది చక్కగా నానిపోయింది. ఇక ఇప్పుడు దీన్ని ఒక ఫోర్ టైమ్స్ వరకు కూడా మనం శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఇలాగ మనం వాష్ చేసుకుని ఈ పప్పుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇలాగ మనం వాష్ చేసుకుని పెట్టుకున్న తర్వాత డైరెక్ట్గా మనం గ్రైండర్లో వేసుకున్నట్లయితే, గ్రైండర్ కానీ మిక్సీ జార్ కానీ దేనిలోనైనా వేసుకున్నట్లయితే మనకు ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుందండి. అలా కాకుండా నేను చెప్పే ట్రిక్ ఏంటంటే, మనం వాష్ చేసి పెట్టుకున్న ఈ పెసరపప్పును ఒక క్లాత్ తీసుకుని, పొడి క్లాత్ ఒకటి తీసుకుని దాని మీదకు వేసుకుని మొత్తం కూడా ఇలాగ పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు కూడా మనం అలాగ వదిలేసుకున్నట్లయితే చక్కగా మనకు ఆ పెసరపప్పులో ఉన్న వాటర్ మొత్తం కూడా క్లాత్ పీల్ చేసుకుని మనకు ఆయిల్ అనేది చాలా తక్కువ ఆయిల్ పీలుస్తాయండి. అలాగే ఇంకో సైడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కాస్త కరివేపాకు, అలాగే ఒక నాలుగు వరకు కూడా గ్రీన్ చిల్లీని తీసుకుంటున్నాను. మనకి కారానికి సరిపడా గ్రీన్ చిల్లీని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫోర్ వరకు కూడా తీసుకున్నానండి. అలాగే వీటితో పాటు కాస్త జీరాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుందాము. ఇక్కడ నేను రాక్ సాల్ట్ని తీసుకున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా మనం గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ని సగం వరకు కూడా ముక్కలుగా కట్ చేసుకుని, కాస్త బిగ్ సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ కాస్త ముక్కలు ముక్కలుగా ఉంటేనే మనకు బాగుంటుందండి. ఇలాగ మనం గ్రైండ్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక్కడ మనకు పెసరపప్పు డ్రై అయిపోయిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ మనం ఇలాగ చేతులకు తీసుకుని కాస్త ఇలాగ ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అనేసుకున్నామంటే మనకు కాస్త తడిగా ఉంటుంది. సో తడిగా కనిపిస్తూ ఉంది కదా. ఇక ఇలాంటి టైంలో మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు మనం డ్రై అవ్వనిచ్చినా కానీ మనకు పెసరగారెలు అనేవి గట్టిగా వస్తాయండి. అలా కాకుండా మనకు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇక్కడ నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలాగ మనకు చేతిలోకి తీసుకున్నప్పుడు కాస్త తడిగా ఉన్నప్పుడు మనం తీసుకోవాలి. ఇక తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ గ్రైండర్ ఆన్ చేసుకొని కొంచెం కొంచెంగా మనం ఈ పెసరపప్పును వేసుకుంటూ చక్కగా గ్రైండ్ చేసుకుందాము. ఇది ఇలాగ గ్రైండ్ అవుతూ ఉండగా మనం ఇలాగ మనం గ్రైండర్కు ఉన్న పిండిని రిమూవ్ చేసుకుంటూ చక్కగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే నేను ఈ పెసరపప్పుని మొత్తం కూడా వేయలేదు, కాస్త కాస్త పప్పును ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలాగ మనం గ్రైండ్ చేసుకుందామంటే మనకు పప్పు అనేది మంచిగా గ్రైండ్ అవుతుంది. ఇలాగ పప్పుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. కాస్త పప్పుని తీసుకొని మనకు పప్పు చక్కగా మెదిగిపోయిందండి. ఇక ఇప్పుడు మనం ఆపేసుకుని ఒకసారి ఇక్కడ చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు చక్కగా పప్పు ఇలాగ మంచిగా గ్రైండ్ అయిపోయింది. ఇలాగ మనం మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుని మనం ఆల్రెడీ ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ చిల్లీ ఆనియన్, సో ఇక ఇప్పుడు అవి కూడా వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా చేతితోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలాగ మనకు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలాగ ఉన్నప్పుడు మనకు చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి మనం చేసుకునే గారెలు. అలాగే మనం ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాం కదా కాస్త పప్పును, సో ఇక ఇప్పుడు ఆ పెసరపప్పును కూడా వేసుకుని మనం మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుందాము. ఇక్కడ నేను కాస్త తక్కువగానే వేసానండి ఆయిల్, మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. వేసుకొని ఇప్పుడు కాస్త పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఒక క్లాత్ని తడిపేసుకొని మనం గారె వేసుకుందామండి. ఇలాగ చక్కగా సర్కిల్గా చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకొని ఇలాగ వన్ బై వన్గా గారెలన్నింటినీ కూడా వేసుకుందాము. ఇదే ప్రాసెస్లో ఇలాగ మనం గారె వేసేటప్పుడు కూడా మనకు చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తూ ఉంది. ఇలా ఉంటే మనకు గారెలు అనేవి మంచిగా వస్తాయండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ ఇలాగ ఉండాలి, జారుగా లేకుండా ఉండాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం వీటిని ఫ్రై చేసుకుందాము. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపు కూడా మనం టర్న్ చేసుకుని చక్కగా రెండు వైపులా మంచిగా గారెను ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత ఒక జాలి గరిటె తీసుకుని దానిలోకి వేసుకుని ఇక ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి వేసుకుందామండి ఈ గారెలను. ఇలాగ రెడీ చేసుకొని అలాగే ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలాగ మనం గారెలు వేసుకుని ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవటమేనండి. మనం ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకొని పప్పుని కలుపుకున్నాం కదా, గారెలో తీస్తుంటే కూడా మనకు కనిపిస్తూ ఉంది పప్పులు పప్పులుగా. చక్కగా తింటూ ఉంటే కూడా మధ్య మధ్యలో ఆ పప్పులు తగులుతూ ఉంటాయి కదా, మనకి తింటూ ఉన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇక అన్నిటినీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుని స్టవ్ ఆపేసుకుని చక్కగా మనం వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటే మనకు గారెలు రెడీ అయిపోయాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఆయిల్ కూడా చాలా తక్కువ ఆయిల్ పీల్చాయండి.
అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చెప్పిన ఈ ట్రిక్స్ ఫాలో అవుతూ చేయండి. గారెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి, తక్కువ ఆయిల్ పీలుస్తూ అలాగే గట్టిగా లేకోకుండా మనకు చాలా టేస్టీగా ఉంటాయి.
ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ పొట్టు పెసరపప్పుతోటి చక్కగా మనం ఇలాగ గారెలు చేసామనుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి.
తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.